Hi, welcome to Sweety Flavours and Vlogs. ఈరోజు మనం ఈజీ టమాటా పప్పు చేసుకుందాము. దానికి కావలసినవి కందిపప్పు ఒక గ్లాసు, టమాటాలు మూడు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు, ఇంగువ కొద్దిగా, ఉప్పు సరిపడా, కారం కొద్దిగా, పసుపు కొద్దిగా, చింతపండు నిమ్మకాయ అంత సైజులో తీసుకోండి. తాలింపుకి తాలింపు దినుసులు. తయారీ విధానం చూద్దాం. ముందుగా చింతపండుని ఇలా తీసుకుని వాటర్లో నానబెట్టుకోవాలి. అలానే కందిపప్పుని ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఈలోపు మనం ముందుగా తీసుకున్నటువంటి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చిని కట్ చేసుకుందాం. ఉల్లిపాయని ఇలా తొక్క తీసి ఇలా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. టమాటాలు ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్న చిన్నగా ముక్కలు చేసుకోవాలి. ఇలా వీటిని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండుని ఇలా మెదుపుకుంటూ గుజ్జులా చేసుకోవాలి. ఇలా గుజ్జులా అయిన తర్వాత లోనున్న పిప్పంతా తీసి ఈ రసంని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని దానిలో ముందుగా నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని వేసుకొని దానిలో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా కారం, కొంచెం పసుపు వేసుకొని కందిపప్పుని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేద్దాం దీనిలో. అదేంటంటే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కొద్దిగా జీలకర్ర తీసుకుని దానిని ఇలా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు విజిల్స్ ఆరిపోయినాయి చూడండి. ఇలా ఆరిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకొని మూత ఓపెన్ చేసుకుని చూడండి, చూసారా ఎలా ఉడికిందో. ఇలా ఉడికిన తర్వాత దీనిని ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పు ఇలా అయిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి జీలకర్ర ఉంది కదా, దానిని దీనిలో వేసుకోవాలి. ముందుగా తీసి పక్కన పెట్టిన చింతపండు రసం కూడా వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. నేనైతే మట్టి పాత్ర పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిలో వెల్లుల్లి దంచి వేసుకోవాలి. తరువాత జీలకర్ర, ఆవాలు వేసుకొని ఎండుమిర్చిని ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చకపోతే స్కిప్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇప్పుడు ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి పప్పుని దీనిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టమాటా పప్పు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Bye bye. Watch my channel.